Hello అందరికీ, ఈరోజు టేస్టీ అండ్ హెల్దీ పల్లీ పట్టి చేద్దాం. ఫస్ట్ స్టవ్ మీద మందపాటి కళాయి పెట్టుకొని దానిలో ఒక కప్పు పల్లీలను వేసుకుందాము. ఈ పల్లీలని లో ఫ్లేమ్లోనే వేయించాలి, హై ఫ్లేమ్లో అస్సలు ఉంచకూడదండి. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకుంటూ ఉండాలి. వీటిని పట్టుకుంటే ఇలాగ పొట్టు రాలిపోవాలండి. ఇప్పుడు ఈ రెడీ అయిపోయాయి. వీటిని ఒక బౌల్లో వేసేసుకుందాము. వీటిని మొత్తం పొట్టు మొత్తం తీసేసి ఒక ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ అదే కళాయిలో ఒక కప్పు బెల్లం వేసుకుందాం. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం అండి. వీటిలో వాటర్ అనేది వేయకూడదు. దీనిని కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు చూడండి, మనకి పాకం అనేది రెడీ అవుతుంది. ఇలా రెడీ అవ్వాలండి పాకం. మనకి ముదురు పాకం కావాలి పల్లీ పట్టీకి, అప్పుడే మనకి పర్ఫెక్ట్ పల్లీ పట్టి అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది చూడండి. వాటర్లో వేస్తే ఇలాగా గట్టిగా ముదురు పాకం రావాలండి. ఇప్పుడు ఒక స్పూన్ యాలక్కాయల పొడి, 2 స్పూన్లు నెయ్యి వేసుకుందాము. ఇప్పుడు పొట్టు తీసుకున్న పల్లీలను బెల్లం పాకంలో వేసుకుందాము. దీన్ని మొత్తం మంచిగా కలపాలండి. చూడండి, ఇలా రెడీ అయిపోయింది మన పల్లీ పట్టి. ఇప్పుడు దీనిని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి తీసుకుందాము. దీన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు మనం పీసెస్ కట్ చేసుకొని ఉంచుకుందాం. చూడండి, హాఫ్ అన్ అవర్ తర్వాత మన పల్లి పట్టి రెడీ అయిపోయింది. ఇలా తుంపితే మంచిగా పీసెస్ వచ్చాయి చూడండి. రెడీ అయిపోయిందండి మన పల్లి పట్టి. Thank you for watching.